నమస్తే అన్న, మీ పేరు, ఊరు?
నమస్తే అన్న. శివరామకృష్ణ అన్న, సింగాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు డిస్టిక్.
మీ మిరప చేనులో ఉన్న అసలు సమస్యలు ఏమున్నాయన్న? అసలు
మాకు మిరప చేనుకు వచ్చేసి బ్లాక్ thrips ఉన్నాయన్న.
ఎన్ని ఉన్నాయి?
బ్లాక్ thrips వచ్చేసి పదిహేను దాకా ఉన్నాయన్న, పది పదిహేను దాకా ఉన్నాయన్న.
పది పదిహేను దాకా ఉన్నాయి.
ఉన్నాయన్న. ఎర్ర పేను ముడత, గజ్జి ముడత వచ్చిందన్న, ముడత చాలా వచ్చింది.
ఎర్రపేను. ఓకే అన్న. ఇప్పుడు Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా అనే మందుని మీ మిరప చేనుకి డెమో చేస్తా అన్న.
ఓకే అన్న,
మీరు ఇరవై నాలుగు గంటల తర్వాత చూసుకుంటే పూతలో నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిపోద్ది. ఫైవ్ డేస్ తర్వాత మంచి చిగురు వచ్చి మొక్క బాగా జంప్ వచ్చి మొత్తం ఆరోగ్యంగా పెరుగుతుంది అనమాట.
సరే అన్న, ఓకే ఓకే అన్న, చేద్దామన్న.
ఓకే, డెమో చేద్దామా? ఓకే. నమస్తే అన్న.
నమస్తే అన్న.
Atlantis Crop Sciences వారి బ్లాక్ మాంబా మందుని డెమో కొట్టి ఎన్ని రోజులైంది?
డెమో కొట్టి ఆరు రోజులు అయిందన్న.
డెమో కొట్టాక ఎలా ఉందన్న?
డెమో కొట్టిన తర్వాత ముడత అయితేనేమో కన్నిగా ముడత తెగి బ్లాక్ thrips ఎర్ర పేను నీట్గా అయిపోయిందన్న. చేను చిగురు మాత్రం చాలా విపరీతంగా నీట్గా వచ్చేసింది.
ఓకే ఓకే ఓకే
బాగుంది మందు మాత్రం బాగా పనిచేసింది అన్న. చేను చూడడానికి కలగా బాగా విపరీతంగా ఎవరన్నా వచ్చినా కూడా ప్రతి ఒక్కరు ఏమి ఏముంది ఏమి కొట్టినా మందు బాగుంది అంటున్నారన్న. చిగురు బాగుంది.
ఓకే ఓకే, చాలా సంతోషం. పూతలో నల్ల తామర పురుగు మొత్తం క్లియర్ అయిపోయిందా?
ఆ కన్నీ పోయిందన్న, ఒక్క పే ఒక్కటి కూడా లేదు బ్లాక్ thrips కూడా ఏమి.
ఓకే. మిరప చేనులో ముడత ఉందని అన్నారు కదా, ఇప్పుడు అది ఉందా పోయిందా?
అవునన్న, కన్నీ తెగిందన్న, ముడత ఏం లేదు, కన్నీ నీట్గా వచ్చేసినాయి. చిగురులు మాత్రం చాలా నీట్గా వచ్చినాయి.
ముడత పోయి చిగురు నీట్గా వచ్చింది, మంచి గ్రోత్ వచ్చింది, మీ మంచి ఫ్లవరింగ్ కూడా వచ్చినట్టుంది.
ఆ నీట్గా వచ్చింది. ఆ గ్రోత్ వచ్చింది. ఆ ఫ్లవరింగ్ కూడా ఎక్కువ వచ్చిందన్న, బాగా వచ్చింది మన వాటికి.
కొట్టక ముందు మీ మీ మిరప చేనులో ఎలాంటి సమస్యలు ఉండేవో కొట్టాక అన్ని సమస్యలు క్లియర్ అయిపోయినాయా?
క్లియర్ అయిపోయినాయి అన్న, బాగుంది.
బ్లాక్ మ్యాంబోతో మీరు సంతోషంగా ఉన్నారన్న?
చాలా సంతోషంగా ఉన్నామన్న, నిజంగా సంతోషంగా ఉన్నామన్న.
నిజంగా సంతోషంగా ఉన్నారు. చాలా మీ కళ్ళల్లో కనిపిస్తుందన్న.
చాలా సంతోషంగా ఉన్నామన్న.
ఇంత బాగా ఇంత రిజల్ట్స్తో పనిచేసే మందుని మీరు ఎప్పుడైనా చూసారన్న?
లేదన్న, మేము ఇలాంటి మందు అయితే ఎప్పుడు కొట్టలేదు, మాకెవరు చెప్పలేదు కూడా. మీరు వచ్చి చెప్పిన తర్వాత నేను ట్రై చేసినాం కాబట్టి, చూసినాం కాబట్టి మేము చెప్తున్నామన్న.
కొట్టలేదు నిజంగా.
సూపర్ అన్న, చాలా ఎక్సలెంట్గా ఉందన్న.
ఇప్పుడు ఇన్ని రకాల సమస్యల్ని ఈ బ్లాక్ మాంబా నివారిస్తుంది కదా, సో మిగతా రైతులు వాడుకోండి అని మీరు రికమెండ్ చేస్తారా?
అవునన్న, నివారించింది. ఖచ్చితంగా చెప్తామన్న, మన రైతులు బాగుండాల్సిందే కదన్న మనం చెప్పేది ఏదన్నా కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు వాడుకోవాల్సిందిగా చెప్తున్నాను.
రైతులు బాగుండాలంటే ఎస్పెషల్లీ ప్రత్యేకంగా మీ మిరప చేను అంతా బాగుండాలంటే బ్లాక్ మాంబా ఉండాలి, నిజమేనా?
అవునన్న, నిజమే అన్న, బ్లాక్ మాంబా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు వాడుకోవాల్సిందే.
ధన్యవాదాలు అన్న.
Thank you అన్న.